ప్రియ యవనుడా, ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో సెల్ ఫోన్లో చెడు చిత్రాలను చూస్తూ ఎంతగా నిన్ను అపవిత్రపరుచుకున్నావో తెలుసా నీకు? యేసు ప్రభు నమ్ముకున్నావు, మందిరానికి వస్తూ ఉన్నావు, ఒక పక్కన ప్రార్థన చేస్తూ ఉన్నావు, ఒక ప్రక్కన క్వైర్లో పాటలు పాడుతూ ఉన్నావు, అయినా నీ జీవితంలో ఇంకా శరీర కార్యములను కలిగి ఉన్నావు. నిన్ను నీవు అపవిత్రపరుచుకుంటూ ఉన్నావు. యేసు ప్రభు నమ్ముకున్నావు, ఇంకా నీవు అక్రమ సంబంధంలో బ్రతుకుతూ ఉన్నావు. యేసు ప్రభు నమ్ముకున్నావు, ఇంకా నీవు చేతబడి శక్తులు నమ్ముతూ ఉన్నావు, ఇంకా తాయితులు కట్టుకుంటూ ఉన్నావు, ఇంకా సోద చెప్పించుకుంటున్నావు. యేసు ప్రభు నమ్ముకున్నావు, ఇంకా విగ్రహారాధన చేస్తూ ఉన్నావు. యేసు ప్రభు నమ్ముకున్నావు, ఇంకా నీవు జీవితంలో కుళ్ళు, ద్వేషము, కక్షలో. అత్తని చూస్తే కోడలికి పట్టదు, కోడల్ని చూస్తే అత్తకు పట్టదు, అల్లుని చూస్తే మామకు పట్టదు, మామని చూస్తే అల్లునికి పట్టదు. ఎందుకు క్రైస్తవ కుటుంబాలలో ఈ పరిస్థితి అంటే ఇంకా శరీర కార్యముల చేత వారు పట్టబడ్డారు. ఈ శరీర కార్యాలు నీ ఆత్మీయ జీవితంలో నిన్ను తరుముతూనే ఉంటాయి. అయితే నీవు ఏమి చేయాలి అంటే ఈ వాక్యం అన్నటువంటి కర్రను ఎత్తి పట్టుకోవాలి. ఈ వాక్యాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేస్తే, అంటే ఈ దేవుని వాక్యానుసారంగా ప్రార్థన చేస్తే ఎర్ర సముద్రమును పరిశుద్ధాత్మ దేవుడు చీల్చడానికి శక్తి కలిగిన వాడు. హల్లెలూయా.